నెల్లూరు జిల్లా సీతారామపురం మండల పరిధిలోని పండ్రంగి, దేవమ్మ చెరువు ఫారెస్ట్ బీట్లను జిల్లా అటవీ శాఖ అధికారి మహబూబ్ బాషా సందర్శించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం చెక్పోస్టును తనిఖీ చేసి రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎర్రచందనం ఉన్న అటవీ ప్రాంతాల్లో రాత్రి సమయాల్లో గస్తీ ముమ్మరం చేసి ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలన్నారు. ఎర్రచందనం అక్రమ రవాణాకు అవకాశం లేకుండా సిబ్బంది చెక్పోస్టుల వద్ద అప్రమత్తంగా ఉండి పర్యవేక్షణ చేయాలన్నారు. ఉదయగిరి రేంజ్ పరిధిలోని ఫారెస్ట్ బీట్లలో కుంబింగ్ నిర్వహించి నివేదికలను సమర్పించాలని సిబ్బందికి ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. ఎర్రచందనం స్మగ్లింగ్కి ఎవరు పాల్పడినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అడవులతో పాటు వన్యప్రాణుల సంరక్షణకు చర్యలు చేపట్టాలని తెలిపారు. ఆయన వెంట deputy D F O Srikanth, F R O Kumar Raja, D R O K V Prasad, F B O Gautam Prasad, సిబ్బంది తదితరులు ఉన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ సీతారాంపురం సెక్షన్లో ఉన్నటువంటి పండ్రంగి బీటు, అలాగే దేవమ్మ చెరువు బీటు, ఈ ఏరియాస్ అన్నీ కూడా ఇంటీరియర్ ఫారెస్ట్ ఏరియాలోకి ఒక టెన్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళి అక్కడ natural red fund red sanders tree growth ఎలాగుంది, అలాగే రీజనరేషన్ ఎలాగా ఉంది, క్రాప్ స్టేటస్ ఏంటి, ఏదైనా ఇల్లీగల్ ఫెల్లింగ్స్ జరిగి ఉన్నాయా, అలాగే స్మగ్లింగ్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా, ఏదైనా జరిగి ఉన్నాయా, ఏదైనా డంప్స్ ఉన్నాయా, అలాంటివి చూడడం కోసం అని చెప్పి న్యాచురల్ ఫారెస్ట్ ఏరియాస్లో అంతా తిరిగి చెక్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి న్యాచురల్ ఫెల్లింగ్స్ కానీ, తర్వాత ఇల్లీగల్ ఫెల్లింగ్స్ కానీ ఏవి కూడా నోటీస్ చేయలేదు. క్రాప్ రెడ్ శాండర్స్ క్రాప్ అంతా కూడా చెక్ చేయడం జరిగింది. అలాగే అసోసియేటెడ్ స్పీసీస్ అంతా కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. స్టాఫ్ అందరికీ కూడా జీరో ఫెల్లింగ్ ఎన్షూర్ చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ సింగిల్ ట్రీ కూడా ఫెల్ చేయడానికి వీలు కాకుండా మొత్తం ఈ స్ట్రైకింగ్ ఫోర్స్ వాళ్ళు కానీ, బేస్ క్యాంప్ వాళ్ళు కానీ ముమ్మరంగా బీట్ ఏరియాస్ అన్నీ కూడా తిరగాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ చెక్ పోస్ట్లో కూడా వెహికల్స్ తరోగా చెక్ చేయడము, తర్వాత బీట్ కూంబింగ్ ఆపరేషన్స్ మొత్తం అన్ని ఆల్ బీట్స్ ఒక సెవెన్ బీట్స్ ఉన్నాయి ఉదయగిరి రేంజ్లో. ఈ సెవెన్ బీట్స్ కూడా మొత్తము ఇంటెన్సిఫైడ్గా వెరిఫై చేసి ఒక స్టేటస్ రిపోర్టు ఏదైనా న్యాచురల్ ఫారెస్ట్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయా లేదా అని అసర్టైన్ చేయడం కోసం అని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చున్నాము. నాతో పాటు సబ్ డిఎఫ్ఓ శ్రీకాంత్ గారు, అలాగే ఫారెస్ట్ డిఆర్ఓ గారు, తర్వాత అదర్ సిబ్బంది అందరూ కూడా ఉన్నారండి. Thank you.
Thank you.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.